Welcome to TechChaitu. త్వరలో ఎల్హెచ్బి కోచ్లతో నడవబోతున్న అమరావతి ఎక్స్ప్రెస్ రైలు, ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇండియన్ రైల్వేస్ వెస్ట్ బెంగాల్లో ఉన్న షాలిమర్, గోవాలో ఉన్న వాస్కోడిగామా మధ్య తిరిగే అమరావతి ఎక్స్ప్రెస్ రైల్ని ఎల్హెచ్బి కోచ్లతో అప్గ్రేడ్ చేయాలని నిర్ణయం తీసుకుంది. షాలిమర్ నుండి వాస్కోడగామా వెళ్ళే one eight zero four seven express రైలు డిసెంబర్ పదహారో తారీఖు నుండి ఎల్హెచ్బి కోచ్లతో నడుస్తుంది. వాస్కోడగామా నుండి షాలిమర్ వెళ్ళే one eight zero four eight express రైలు డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు నుండి ఎల్హెచ్బి కోచ్లతో నడుస్తుంది. ఈ రైలు ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళ్తుంది. ఈ ట్రైన్లో మొత్తము ఇరవై కోచ్లు ఉంటాయి. ఎల్హెచ్బి కోచెస్తో అప్గ్రేడ్ చేసిన తర్వాత వాటిల్లో ఒక సెకండ్ ఏసీ కోచ్, నాలుగు థర్డ్ ఏసీ కోచెస్, తొమ్మిది స్లీపర్ కోచెస్, నాలుగు జనరల్ కోచెస్, ఒక second class cum luggage Divyang coach మరియు ఒక జనరేటర్ కారు ఉంటుంది. ఈ రైలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎంతో సుపరిచితము. గోవా వెళ్ళటానికి ఉన్న ఒకే ఒక్క రైలు. ఈ ట్రైను ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుండి ఇటు విజయనగరం, విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, నంద్యాల, గుంతకల్ మీదుగా ప్రయాణిస్తుంది. సో ఈ ప్రాంత ప్రజలందరూ గోవా వెళ్ళటానికి ఈ రైల్లోనే ప్రయాణిస్తారు. సో ఇటు గోవా వెళ్ళటానికే కాదు, అటు వెస్ట్ బెంగాల్లో వెళ్ళటానికి కూడా ఈ రైలు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది తెలుగు రాష్ట్రాల ప్రజలకి. కానీ టికెట్ దొరకటం మాత్రము చాలా కష్టము. చాలా ముందుగానే టికెట్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా ఏసీ కోచెస్లో వెళ్ళటానికి ప్రిఫర్ చేస్తారు.